హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే శనివారం రోజు ఏం జరిగిందబ్బా అంటే, ఆద్య వచ్చేసి వాళ్ళ నాన్నగారిని చూసేసి హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంట్లోకి తీసుకొచ్చేసిందనమాట. అంటే శ్రీను ఆద్య ఇద్దరు కలిసిపోతున్నారు కదా అనేసి అందరూ ఇంట్లో హ్యాపీ అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఆద్య వాళ్ళ నాన్నగారిని, నాన్నగారు ఇక్కడ కూర్చోండి అనేసి కూర్చోబెట్టేసి జ్యూస్ చేసుకొని వచ్చి వాళ్ళ నాన్నగారికి జ్యూస్ ఇచ్చిందనమాట. జ్యూస్ తాగండి జ్యూస్ తాగండి నాన్నగారు అనేసి అనిందనమాట. అప్పుడు ఆద్య వచ్చేసి చాలా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ నాన్నగారిని చూస్తుంటే వాళ్ళ నాన్నగారు అన్నారు, నీ పర్మిషన్ లేకోకుండా నిన్ని అడగకుండా నీ నీ మెల్లో తాళి కట్టే అధికారం ఎవరికి ఇచ్చారు, హక్కు ఎవరికి ఇచ్చ ఎవరిచ్చారు శ్రీనుకి, నువ్వు ఇగ్నోర్ చేయాలి కదే, నువ్వెలా కట్టించుకున్నావు అనేసి కిషోర్ గారు అనడంతోన ఆద్య, నాన్న అప్పుడు నేను ఆపలేకపోయాను నాన్న అనేసి ఆద్య అనిందనమాట. అప్పుడే కిషోర్ గారు వచ్చేసి, అది నువ్వు ఆపలేకపోతే అది తాళి తాళి కట్టేసిన వెంటనే పెళ్ళి అవుతుందా, ఎందుకమ్మా ఎందుకు ఆపలేకపోయావు, సరేలే ఇప్పటికైనా తనని రైట్ అని ఎలా అంటావు, నువ్వు రైట్ అనవు అనలేవు కదా, తనని ఇగ్నోర్ చేయమ్మా అనేసి వాళ్ళ నాన్నగారు అంటే, లేదు నాన్న అప్పుడైతే అలా ఉండేవాడు, కాకపోతే ఇప్పుడు నాకు శ్రీను రైట్ చాయిస్ అనిపిస్తుంది, నేను పెళ్లి చేసుకోవడంలో ఏ తప్పు లేదని అనిపిస్తుంది అనేసి ఆద్య అనిందనమాట. అప్పుడే వాళ్ళ నాన్నగారు కిషోర్ గారు వచ్చేసి, నువ్వు రైట్ చాయిస్, శ్రీను వచ్చేసి నీకు రైట్ చాయిస్ అని ఎలా అంటావమ్మా, నువ్వు నువ్వు ఏ విధంగా చూసి అంటున్నావు అనేసి అనడంతో ఆద్య వచ్చేసి ఏమంటుందంటే, లేదు నాన్న అప్పుడు మీరు శ్రీనుని చూసిండేదంతా పాస్, కాకపోతే ఇప్పుడు చాలా అంటే చాలా మారిపోయారు, తను పని చేస్తున్నాడు, నన్ను బాగా చూసుకుంటున్నాడు, నన్ను బాగా ఇష్టపడుతున్నాడు నాన్న, అప్పుడులాగా లేదు నాన్న శ్రీను అనేసి ఆద్య చెప్పడంతోన ఏ విధంగా నువ్వు అనుకుంటున్నావమ్మా అనేసి కిషోర్ గారు అంటూ ఉన్నారనమాట. ఆద్య మాత్రము లేదు నాన్న శ్రీను మాత్రం మంచి మంచివాడు, నన్ను మంచిగా చూసుకుంటున్నాడు అనేసి ఆద్య అనడంతోన కిషోర్ గారు వచ్చేసి, నీకు మంచి బిజినెస్ నిన్ను మంచి బిజినెస్ మ్యాన్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను, నీకు ఒక లగ్జరీ లైఫ్ ఇద్దామనుకున్నానమ్మా, నువ్వు ఎందుకమ్మా ఈ పని చేసావు అనేసి అన్నాడనమాట. అంటే ఆద్య వచ్చేసి ఏమనిందంటే, నాన్న బ్యూటిఫుల్ అనేది బ్యూటిఫుల్ లైఫ్ అనేది ఏదో సంపాదిస్తే వచ్చేది కాదు నాన్న, రిచ్ లైఫ్ రిచ్ హౌస్ ఉంటే ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఎండ్ అవ్వదు నాన్న, ఒక స్వచ్ఛమైన ప్రేమ పంచితేనే అదొక మనకి నచ్చిన లైఫ్ అవుతుంది నాన్న, సారీ నాన్న ఏమనుకోదండి, కాకపోతే ఇక్కడ శ్రీను మంచి జాబ్ చేస్తున్నాడు నాన్న అనేసి ఆద్య అనడంతోన అప్పటికే కిషోర్కి అదంతా తెలిసిన విషయమే కాబట్టి ఏం జాబ్ చేస్తున్నాడు అనేసి కిషోర్ గారు ఆద్యని ప్రశ్నించారనమాట. అప్పుడే ఆద్య ఏమనిందంటే, ఇన్పుట్ అండ్ అవుట్పుట్ బిజినెస్ చేస్తున్నాడు నాన్న, చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంది నాన్న, బాగానే సంపాదిస్తున్నాను నాన్న ఆయన అనేసి అన్నాడు అనమాట అనిందనమాట ఆద్య. ఆ మాటలకి కిషోర్కి చాలా అంటే చాలా కోపం వస్తుందనమాట.
ఎందుకంటే తన మనసులో తను అనుకుంటాడనమాట కిషోరు. అప్పటికే శ్రీను ఏం చేస్తున్నాడంటే ఆటో ఒక ఆటో తీసుకొని ఆటో నడుపుతున్నాడు అనమాట. అదే పనిని ఇన్పుట్ అండ్ అవుట్పుట్ బిజినెస్ అనేసి ఆద్య మరియు ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి నమ్మించాడనమాట. కాకపోతే ఆటో నడుపునే వాడికి మా అమ్మాయిని ఇవ్వడము, తనని బాధ పెట్టడము ఏంటబ్బా అనేసి కిషోర్ గారు అనుకుంటూ ఉన్నారనమాట. సరే ఎప్పటికైనా దీన్ని బయట పెడతాను, శ్రీనుని బయటకు లాగుతాను అనేసి కిషోర్ గారు మనసులో అనుకుంటూ ఉన్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.